ఇట్లాంటి కొట్లాటలు ఏమన్నా ఉంటే వచ్చిన తర్వాత కూడా ఎందుకు కొట్లాటలు లేవు? ఇప్పుడు వరకు కూడా ఎందుకు కొట్లాటలు లేవు? మరి ఈరోజు కార్యక్రమం నేను చేసినా కానీ మనసు చంపుకొని మనసు చంపుకొని నేనేదో ఆస్తి దొప్పడం కోసం నేనేం తీసుకోవట్లేగా. సభాముఖంగా మీ అందరికీ నమస్కారం పెట్టి చెప్తున్నా, మారుతిరావుకి సంబంధించిన ఒక్క పైసా కూడా నాకు అవసరం లేదు. ఒకవేళ ఏమన్నా నా మీద అనుమానం ఉండి చేస్తే కనుక వెళ్ళి చట్టపరంగా ఎవరి దగ్గరైనా కంప్లైంట్ చేసుకోమనండి, నాకు ఎట్లాంటి అభ్యంతరం లేదు. ఊరికే రే పేపర్లలో టీవీలలో రావడం కోసం అని చెప్పని చెత్త పబ్లిసిటీ చెప్పుకుంటూ అమృత ఇట్లా మాట్లాడింది అని చెప్పని దయచేసి అమృతని మీరు ఏదో షైన్ చేయమాకండి. ఆమె మెచ్యూరిటీ లేని మైండ్, ఏది మాట్లాడితే అది మాట్లాడుతుంది. మా మా ఏంది మారుతిరావు మరణ వార్త నాకు శుభవార్త అన్నది. మా నాన్న మీద అంటే మారుతిరావు మీద ఇప్పుడు మా మా బాబాయికి చేయించిండు అని అనుమానం ఉన్నదంటే మారుతిరావు మరణ వార్త శుభవార్త అయినప్పుడు పెళ్ళికి రావాలి కదా. శుభవార్త అనండి, తల్లి తండ్రి చనిపోతే శుభవార్తనా? నీ బరి నీవు మన సాంప్రదాయం ప్రకారంగా అది తీయాలి కదా, మా తాళి తీయాలి కదా. తాళి తీయాలంటే మారుతిరావు భార్య తీసిన రోజు నేను తీస్తానన్నది. ఈరోజు ఎట్లొస్తుంది సార్? మారుతిరావు భార్య మీద మారుతిరావు మీద ఎందుకు ప్రేమ ఎట్లొస్తుంది? మారుతిరావు చనిపోయిన తర్వాత ప్రేమ ఉంటుందా సార్? మనిషి ఉన్నప్పుడు ప్రేమ లేని మనిషి పోయిన తర్వాత ప్రేమ వచ్చి ఏం చేస్తావు? నానా అని ఏడుస్తావు, మనిషి కూడా లేడు కదా. అదే నిన్న రావచ్చు కదా మా నాన్న మీద ప్రేమ ఉంటే. ఇవన్నీ ఆస్తి కోసం జాయ డ్రామాలు ఇవన్నీ ఉత్తగా చెప్తుంటారు సార్ అన్నీ. అట్లా ప్రేమ ఇవన్నీ ప్రేమ ఉంటే అట్లా చేస్తుందా? ప్రేమ ఉంటే అన్ని తిడుతుందా? తల్లిని అడ్డం పెడుతుందా? తల్లి కూడా భర్త చనిపోవాలని కోరుకుంటుందా? ఆ కూతురు అట్లాంటి కూతుర్ని మీరు ఎక్కడన్నా ఈ సభ్య సమాజంలో చూసినారండి? మారుతిరావు ఎంత గొప్పోడు, ఎంత ప్రేమగల్లోడు అనే దానికి ఒక నిదర్శనము. తను చనిపోయి కూడా తన ప్రేమను బతికించుకున్నాడు. నా బిడ్డ దగ్గర నా అమ్మ దగ్గరికి పో అమృత అని చెప్పాను అంటే అంత బ్రహ్మాండమైన ప్రేమ గల తండ్రిని మిస్ చేసుకున్నది అమృత దురదృష్టవంతురాలు. అమృతని ఒక్క రోజు కూడా ఏ పో అన్న సందర్భం మేము చూడలేదు. చెప్తే అర్థం కావట్లేదా అన్న మాట కూడా వినలేదు. నా అమ్మ నా పిల్లల్ని నేను అరుస్తా, అవసరమైతే ఒక దెబ్బేస్తా, కానీ మేము మేము జోక్ అడిగేది జోక్గా సరదాగా అమృతతోటి, అమ్ములు ఎప్పుడన్నా మీ నాన్న గట్టిగా మాట్లాడితే తలగా తిరుగుతుందా అని చెప్పాను అంటే మేము చూడాలని అని నవ్వుకునేది. అంటే అట్లాంటి వ్యక్తి ఒక్క మాట గట్టిగా మాట్లాడాడు, అట్లాంటి వ్యక్తి మారుతిరావు. అట్లాంటి వ్యక్తిని ప్రేమను కోల్పోయి ఈరోజు ఏదో దొంగ ప్రేమ ఎందుకు సార్? ప్రేమ ఉన్నప్పుడు రావాలి కదా. తప్పు చేసి ఎవరైనా తప్పు చేస్తారు సార్. నేను తప్పు చేస్తే నాకు చట్టం శిక్షిస్తుంది.
చనిపోయేవాడు కాదు కదా, శిక్షిస్తుంది కదా చట్టానికి. మనం మనం అతీతులం కాదు కదా. చట్టానికి ఎవరైనా సరే దాన్ని మనం ఒప్పుకోవాల్సిందే. చట్టం శిక్షిస్తే మన మా కర్మ మేము అనుభవించాల్సిందే. అది శిక్ష రూపంలో కానీ ఆనందం రూపంలో కానీ, దానికి ఎవడు వ్యతి వ్యతిరేకం కాదు కదా
ఓకే, బినామీ పేర్ల మీద ఆస్తులు ఉన్నాయని ఇందాక ప్రెస్ మీట్ లో చెప్పింది. మీరేమో మీ మీద ఎటువంటి ఆయన రాయలేదని చెబుతున్నారు. ఇంకా వేరే వాళ్ళ మీద ఎవరి మీద మీకు అనుమానం ఉందా? ఎవరి మీద ఆయన రాసే అవకాశం ఉంది బినామీలు అంటే?
సార్. మారుతి రావు నిన్ను నన్ను నా భార్యని నా వదినని మారుతిరావుని తప్ప ఎవరిని నమ్మడు, మా నలుగురిని తప్ప ఎవరిని నమ్మడు. నా గురించి వ్యతిరేకంగా మాట్లాడితే అడ్డగోలుగా తిడతాడు. ఆ సంగతి మీకు తెలియదు. చిన్నప్పటి నుంచి కూడా అమృతకి నా మీద ఎందుకు కోపం అంటే, అంటే ఒక తండ్రిగా నేను చెప్తున్నా, ఆయన తిట్టడు, మీకు ఇంతకుముందే చెప్పిన, అరవడు, గట్టిగా మాట్లాడు. ఆయన ఏంటంటే ఆయన ప్రేమని అట్లనే కంటిన్యూ కావడం కోసం అని చెప్పారని, ఆయనకి ఇష్టం లేని పని బాబాయ్ ఒప్పుకోడు, బాబాయ్ కోపం వస్తుంది, బాబాయ్ అరుస్తాడు, నన్ను అడ్డం వేసేది. అయితే నేనేంటంటే సరే సమిష్టి కుటుంబంగా సార్, ఎవరిదో ఒకళ్ళది భయం ఉండాలి కదా, దానికోసం ఏముందిలే అరుస్తారు వాళ్ళు, ఎవరిదో అది కొంచెం జాగ్రత్తగా ఉండాలి, గారాబం ఉండొద్దు అన్న ఉద్దేశంతో సరే అనుకునేది తప్ప. అయితే ఇంట్లో ఉండేవారికల్లా ఏమవుతుందంటే బాబాయ్ ఒక విలన్ అయిపోయిండు. ఏ నా బిడ్డలు ఉన్నారు కదా సార్, నాకు ముగ్గురు పిల్లలు ఉన్నారు కదా, నీ బిడ్డని నేను ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తే అంటే తిడితే, నేను ఒకవేళ కనుక గట్టిగా అంటే చండాలంగా ప్ర అంటే నేను కొట్టడం తిట్టడం చేస్తే నాకు ముగ్గురు పిల్లలు ఉన్నారు, నాకు అదే వర్తిస్తుంది కదా, నాకు సంస్కారం లేదా? ఏంటంటే ఇవన్నీ కావాలని చెప్పని. అయితే అట్లా కొంచెము నా మీద వ్యతిరేకత ఉంటుంది. అది నా మీద వ్యతిరేకత ఆయన చేయాలని చేసింది కాదు, ఒక తండ్రిగా తను కోపడలేక ఎవరినో ఒకళ్ళని అడ్డం పెట్టాలి కదా. ఇంకా బూచోడు చెప్తా, బూచోడు వస్తాడు, ఆయన కోపడతాడు, ఆయన మంచోడు కాదు అని ఎట్లా బెదిరిస్తాడో, కలిసి ఉండే క్రమంలో బాబాయ్కి ఇష్టం ఉండదు, బాబాయ్కి మాట్లాడు, బాబాయ్ అరుస్తాడు అని చెప్పారనేది కొన్ని సందర్భాల్లో ఊరికే విసిగించటం, పిల్లలు కదా విసిగించే క్రమంలో అట్లా చెప్పేది, అట్లా అట్లా బిల్డప్ చేసుకుంటూ వచ్చిండ్రు. కానీ నాకు లేరా సార్ పిల్లలు, అమృతని మారుతిరావుని విడగొడితే నాకు దేవుడు చూడడా, అది ఎట్లా ఏదో చెప్పటం అంతే. ఇంకా ఏమన్నా ఉంటే కూడా సార్ ఒక చిన్న రిక్వెస్ట్, ఈరోజు ఏదో పేపర్లో నాకు ఐడియా లేదు, మేము ఆర్థిక లావాదేవీలు ఉన్నాయి, అమ్ము ఆస్తులు అమ్ముతా అంటే కొనేవాళ్ళు లేరు, ఆర్థిక లావాదేవీలు ఉన్నాయని చెప్పని అనేది పేపర్లు ఏదో పేపర్లు ఇచ్చిండ్రండి. ఆర్థిక లావాదేవీలకి ప్రాబ్లం ఏం లేదు అంటే మేము ఈ రోజుకి కూడా వ్యాపారం చేస్తూనే ఉన్నాము, వ్యాపారం బంద్ చేయలే, అమ్మటం కొనుక్కోవటము తెచ్చుకోవటం ఇచ్చుకోవటం అని కామన్గా జరుగుతూనే ఉన్నాయి. మారుతిరావు అంటే మా అన్నగారికి తెలియకుండా, అంటే నాకు తెలియకుండా మా అన్నగారు ఎక్కడ కూడా ఏమైనా డబ్బులు తీసుకొచ్చిన దాఖలాలు అయితే నాకు ఉండవు.
ఎందుకంటే కేసు కంటే ముందు జరిగినవి ఉంటాయి, కానీ కేసు తర్వాత మనం మేము బయలు మీద బయటకు వచ్చిన తర్వాత ఆర్థిక పరంగా అక్కడిక్కడ తీసుకొచ్చినవి అయితే ఏం లేవు నాకు తెలిసి. ఒకవేళ అట్లా ఉన్నా అంతకుముందున్న ఎవరైనా సరే మేము కానీ, అంటే నేను మా అన్నయ్య గారు కలిసి మా ఫరం నుంచి కానీ మా అన్నయ్య గారు డైరెక్ట్గా ఎవరికన్నా సరే తీసుకుంటే, ఎవరి దగ్గరైనా అప్పు తీసుకుంటే వాళ్ళని మా దగ్గరికి రమ్మనండి, నా దగ్గరికి రమ్మనండి. అది చూసి పరిశీలించి వాళ్ళకి మేము వంద పర్సెంట్ ఏది డబ్బులు ఇవ్వాలనో వాళ్ళకి వడ్డీతో సహా ఇచ్చే బాధ్యత ఒక తమ్ముడిగా నాది బాధ్యత. మేమేమి మెహర్బానం చేయాల్సిన అవసరం లేదు. మేము మంచిగా ఉన్నాం, భగవంతుడి దయ వల్ల అందరం హ్యాపీగా ఉన్నాం, మాకు ఆర్థిక పరమైన ఇబ్బందులు ఏం లేవు. ఇవన్నీ కావాలని చెప్పని చెప్పి పుకార్లని దయచేసి నమ్మొద్దు. వాళ్ళు ఎవరైనా నా దగ్గరికి రమ్మనండి అంటే, రమ్మనండి అంటే ఇప్పుడు ఎవరైనా అంత తెలిసిన వాళ్ళే ఉండరు, తెలిసిన వాళ్ళు ఎవరు బయట వాళ్ళు ఎవరు ఉండరు, అందరు తెలిసిన వాళ్ళే, అందరు వ్యాపారస్తులే. ప్రతి వాళ్ళకి ఫలానా ఆయనకి డబ్బులు ఇవ్వాలి అని నాకు చెప్పకుండా పదివేలు కూడా అప్పు తీసుకోడు.
సెటిల్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు మీరు.
సెటిల్ కాదు సార్, ఇవ్వడానికి వాళ్ళే వాళ్ళకి ఇవ్వటమే కదా, ఏమి సెటిల్మెంట్ ఉండదు. వాళ్ళకి డేట్ ప్రకారంగా వాళ్ళకి మేమైనా డబ్బులు ఇవ్వాల్సి ఉంటే ఇస్తాము. వాళ్ళకి ఏమైనా భూమి కొని వాళ్ళకి ఏమైనా రిజిస్ట్రేషన్ చే అమ్మి భూమి రిజిస్ట్రేషన్ పెండింగ్ ఏమైనా ఉంటే చేసేస్తాము. ఒకవేళ కనుక ఎవరన్నా బెదిరించి మేము ఏమైనా భూములు తీసుకున్నాం అనుకుంటే వాళ్ళనైనా రమ్మనండి, వాళ్ళది వాళ్ళకి ఇచ్చేస్తాం. మీ ద్వారా అయినా రమ్మనండి, మేము ఇచ్చేస్తాం. మాకు మాకు కానీ ఆర్థికంగా మాకు ఎట్లాంటి ఇబ్బంది లేదు సార్. కోర్టులో కేసులకు ఎన్ని పైసలు అవుతాయి సార్? వకీళ్ళకి ఎన్ని పైసలు అవుతాయి? ఎన్ని లక్షలు అవుతాయి? ఆ అన్ని లక్షలు మీడియా ద్వారా మీరే చెప్తున్నారు అన్ని కోట్లు సంపాదించిండ్రు, ఇన్ని కోట్లు సంపాదించిండ్రు అని చెప్పని. వకీళ్ళకి ఇచ్చే యాభై వేలు, ఐదు లక్షలు, మూడు లక్షలు, పది లక్షలు, ఇరవై లక్షలు లేనంత దరిద్రంగా అయితే లేము. వకీళ్ళకి ఇస్తాని డబ్బులు లేవు, ప్లాట్లు అమ్ముతా అంటే కొనట్లేదంటే అన్ని చోట్లల్లో మాకున్నాయి. ఏది కూడా ఏది కూడా ఎప్పటి నుంచో గత ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల నుంచి మేము కొనుక్కుంటూ వస్తున్నాం. ఆ కొనుక్కుంటూ వచ్చే పెరుగుతూ వచ్చినాయి అంతే తప్ప ఆల్ ఆఫ్ సడన్ తెల్లారి వరకల్లా మా తాత ఏమి ఇయ్యలేదు, మేమేమి రాజులం కాదు. అవి పెరుగుతూ వచ్చినాయి. ఒక పది లక్షలు పెట్టి ఒక ల్యాండ్ కొనుక్కుంటే అది ఇలా యాభై లక్షలు అయిందనుకోండి, అన్నీ పెరిగినాయి, మాది పెరిగినాయి. మా మీద ఒక దృష్టి వచ్చే వరకల్లా అది దృష్టి పడుతుంది తప్ప ఏం లేదు. మాకు ఎట్లాంటి అలవాట్లు లేవు. మేము ఒక హోటల్స్కి పోము, ఒక బార్కు పోము, ఏమి దురలవాట్లు లేవు. మాకేమైనా వ్యాపారము, మా కుటుంబం. దానివల్ల ఏమైందంటే కొంచెం ఎక్కువ బెనిఫిట్ అయింది మాకు. పొద్దుగూకులు అదే లోకం కాబట్టి కొంచెం బెనిఫిట్ ఎక్కువైంది తప్ప మాకు వేరేమి. ఎవరినైనా రమ్మనండి, మీ ద్వారా దయచేసి మేము రిక్వెస్ట్ చేస్తున్నా, ఎవరైనా మారుతి రావు కానీ నేను కానీ మా అన్నయ్య నేను మా ఫరం నుంచి కానీ ఇండివిజువల్గా మా అన్నయ్య గారు ఎక్కడన్నా అప్పు తీసుకున్నా సరే వాళ్ళకి డేట్ ప్రకారంగా ఏదైతే ఇంట్రెస్ట్ ఏమైనా ఉంటుంది అనుకో అన్ని డబ్బులు లెక్క ప్రకారం ఇచ్చే బాధ్యత పర్సనల్గా ఆయన తోడ తోడబుట్టిన వాడిగా నాది బాధ్యత ఉంది, నేను ఇచ్చేస్తాను. వాళ్ళని రమ్మనండి. ఆర్థిక పరంగా మాకు ఇబ్బందులు లేవు, మేము వెల్ ఎస్టాబ్లిష్డ్ పర్ఫెక్ట్గా ఉన్నాం.
Right sir, right, thank you.